Hello friends, welcome to my channel Manisha vlogs. So friends, అందరు ఎట్లు మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా అందరికీ happy Independence Day. So ఈరోజు ఇండిపెండెన్స్ డే రోజు కాబట్టి మా పాపకైతే స్కూల్ అయితే లేదు. మమ్మీ హాయ్ చెప్పు.
స్కూల్ లేకుండా రెడీ చేస్తా. స్కూల్ లేకుండా రెడీ చేస్తా.
ఇక ఈమె ఇంకా బ్రష్ చేస్తుంది, నేనైతే స్నానం చేసుకున్నా, ఎందుకంటే నేను స్కూల్ కాడికి పోవాలి.
రేపంటే డ్యూటీ ఉంది, నువ్వు పోతావు.
సో మా మనిషి ఏం చేసిందో పొద్దు పొద్దుగాల వావ్ ఉప్మా చేసింది. ఉప్మా తినేసి మా స్కూల్ కాడికి పోవాలి. ఈరోజు మా స్కూల్లో ఏమైతుందో మీకు కూడా చూపిస్తా, అందరు చూస్తూనే ఉండండి. నువ్వు కూడా వస్తావా? ఎందుకు?
నేను వస్తా, నాకు కుర్చీలో చూపి.
నువ్వు పిల్లవు కావా? పేద పిల్లవా?
తీసుకోతావు మళ్ళీ
ఈమె ఎందుకు?
తీసుకోనని రెడీ చేసేస్తా. రెండు నిమిషాలు వేడి తిప్పి తీసుకోవాలి.
వద్దు
నీ ఎమ్మడే మంచిగా కూర్చుంటుంది మళ్ళా స్కూల్.
వద్దు, మళ్ళీ నేను ఎప్పుడు వస్తాను? ఈమె ఏడుచుకుంటా కూర్చున్నాక నేను ఏం చేయలేను ఇక్కడ.
ఏం ఏడవది,
ఏ వద్దు, నన్ను చూస్తే ఏడుస్తా ఈమె.
ఏడవదబ్బా.
వద్దు వద్దు, నెక్స్ట్ ఇయర్ తీసుకోతా.
అడుగు ఏడుస్తుంది వాడు. ఏడవది.
వద్దు, నేను చేస్తా.
వద్దు, మీ స్కూల్ కాడికి పో, ఇవి ఆ స్కూల్ కాడికి పంపించే.
సరే లేదంటే
ఏం కాదు, పోయి ఒక రౌండ్ అయితే తిప్పుకొని రావచ్చు. నేనైతే టిఫిన్ అయితే చేస్తా ఫ్రెండ్స్. వీళ్ళంతా ఆడి పోయి మళ్ళీ ఈమె ఆడి తీసుకోపోతే ఏడుస్తే ఎట్లా? మళ్ళీ నాకు రానికి కూడా లేదు. చాయ్ పెట్టినావా?
తీసుకోపోతా ఏమన్నా బాధ అంతే.
ఏది ఫ్రాక్ చూపి ఒకసారి.
కొంచెం చాయ్ బంద్ చేయవా? సో వీడియో తీస్తున్నాను, చాయ్ ఇదిగో. ఛీ,
నాకేం తెలుసు.
నాకు ఈ కలర్ కావద్దు అసలు చాయ్. నార్మల్గా ఇట్లా ఉంటే బాగుంటుంది.
ఈమె డ్రెస్ చూపి. సో ఒకసారి టేస్ట్ అయితే చూడాలి ఎట్లుందో. అయితే ఇన్ని రోజులు ఏమంటే టిఫిన్ చేయలేదు, సో టేస్ట్ ఎట్లుందో చెప్తాము.
ఇక్కడ పెట్టు, ఇక్కడ కిందికి పెట్టు, ఇంకా పైకి. డాడీ కనిపించాలి. మంచిగా తీస్తున్నావే.
సో టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ వీడియో తీస్తుంది కూడా మా పాప. సూపర్ ఉంది. ఈరోజు ఏంటంటే మా స్కూల్లో ఏం జరుగుతుందో మీ అందరికి చూపిస్తాము. ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది అనమాట.
అందరికి హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్పినావా?
పోయి లడ్డూలు మిక్చర్లు ఇప్పుడు నేనే పోయి తీసుకురావాలి అడిగి పోయి.
నువ్వు తీసుకో, తెస్తావు కరెక్టే, తెస్తావు కరెక్టే. మరి ఇంటికి ఏమన్నా తెస్తావా?
ఇంటికి
ఆగు మమ్మీ.
ఇంటిగా ఏంది? అవును, లడ్డూలు మిక్చర్లు నేనే తీసుకురావాలి ఇప్పుడు పిల్లలకి అందరికి నేనే పంచుతా.
అవునా బా, నువ్వే పంచుతావు, నువ్వే అక్కడనే తినేసి వస్తావు. పాపకి నాకు ఎప్పుడైనా తెస్తావా?
అవును తీసుకురావాలా? లడ్డు మిక్చర్ తీసుకొస్తా ఈసారి.
ఫ్లాగ్ పెట్టుకో ఈడ ఒకటి.
మస్తున్నావు అలా వైట్ షర్ట్ వేసుకొని ఇట్లా దూసుకొని బొట్టు పెట్టుకొని పోయా.
బొట్టు పెట్టి అట్లయితే
పెడతా కానీ నీ జోబులో ఏంటిది అది?
ఏంటి బంతాలు
బండి తాళమా? ఇడికేం చూస్తే ఏదో బ్లూ కలర్ కనిపిస్తుంది అట్లా.
బంతాలు మళ్ళీ మర్చిపోతానని చెప్పి
అవును, నువ్వు ఊరికనే మర్చిపోతావు. అయినా పెద్ద బండి ఏడుంది ఇప్పుడు?
హైటెక్ సిటీలు ఉంది.
ఇప్పుడు ఆడుకో హైటెక్ సిటీ
వాళ్ళు స్కూటీ మీద పోతారు స్కూల్కి.
స్కూటీ మీద రమ్మన్నదా మరి?
ట్రిప్పులు ఏం లేవు కదా.
చిన్నపిల్లలకు ఉండదేమో కదా ఇవాళ. ఈమె చూడు వీడియో తీస్తాను ఎట్లా సతాయిస్తుందా.
అంటే ఇక పేరెంట్స్ పేరెంట్స్ ఉంటారు. సరే ఆమె డ్రెస్ చూపి.
ఇక అటు చూడు.
సో మొన్న మా పాపకి అయితే స్కూల్ ఉంటుంది అనుకొని చెప్పి డ్రెస్ తెచ్చినాము.
నిజంగా నేను ఎంత ఆశతో తీసుకున్నాను స్కూల్కి ఉంటుంది, నా కోరిక ఇది ఆమె వేసుకోవాలి.
అగో డ్రెస్ తీసుకున్నాం మంచిగా. అయినా పర్వాలేదు, ఏం కాదు వేయొచ్చు.
మళ్ళీ షూస్ కూడా తీసుకున్నా ఫ్రాక్ మీదికి.
షూ వేసి స్కూల్ కాడికి పోవచ్చు, ఏం కాదు.
వీడికి వస్తారు కదా పిల్లలు, ఆడికి తీసుకోపోతా.
షూ అవి షూస్ కదా.
మేమైతే మై చేసిన మైదా కేసుకుంటున్నాం.
ఇక నువ్వు ఆ స్టోరీ చెప్పకి. చిన్నగా ఉన్నప్పుడు ఓ ఉరికినాము, చేసినాం, పాట పాడినాం.
అదే మంచిగా మంచిగా ఉన్నప్పుడు మనకి గుర్తుకొస్తుంది ఇప్పుడు. నాకైతే
నువ్వేంది ఎక్కుతున్నావు?
షూస్,
ఏ షూజు డ్రెస్సు ఏం కాదు వెయ్యి ఇప్పుడు ఆమెకి.
ఈ షూస్ వేయాలి, ఇంకో డ్రెస్ ఒకటి అయింది. ఇంకా వంట చేయాలి, మనం రెడీ చేయాలి, స్నానాలు చేసుకోవాలి, బట్టలు పిండాలి, ఇంక ఇంత పని ఉంది. మళ్ళీ నేను వచ్చే వరకు వంట కావాలనా? నువ్వు ఎన్ని గంటలకు వస్తావు?
నేను పన్నెండు గంటలకల్లా వచ్చేస్తా.
ఆయన వచ్చే వరకు ఇప్పుడు వంట కూడా కావాలి. ఇక
ఇప్పుడా?
సో ఫ్రెండ్స్ మా స్కూల్ కాడ అయితే కలుద్దాం ఇక. Bye bye.
School కాడ తీస్తావా వీడియో? ఈమెకైతే ఫస్ట్ ఫస్ట్ సెకండ్ నుంచి ఉంది ఇక స్కూల్. ఈమెకు సెకండ్ క్లాస్ నుంచి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ట్వంటీ సిక్స్ వరకు అప్పుడు ఉంటుందంట. ఇప్పుడు ఇప్పుడైతే నర్సరీ టు ఫస్ట్ క్లాస్ వరకు హాలిడే అని ఇచ్చారు ఈరోజు. రేపు ఉందా అమ్మాయి నీకు?
మాకు ఒక స్కూల్ ఉంది, ఒక స్కూల్ లేదు.
అంటే కాలేజీ ఉంటుంది, స్కూల్ లేదు. ఈమెకు ఉంది రేపు స్కూలు.
ఈమెకుంది స్కూలు.
రేపు పంపించాలి స్కూల్కి ఆమెకు. మా పాపకైతే జ్వరం వచ్చి అట్లా అయిపోయింది. తక్కువైందా అమ్మమ్మ నీకు? తక్కువ కాలేదా? మందులు తెలుసా? ఆమెనే ఆమెనే మమ్మీ మందులు పోయి అని కవర్ తెచ్చి ఇస్తుంది.
అవునారా?
మొన్న కొట్టినా కదా అందుకే.
సో ఫ్రెండ్స్ మా స్కూల్ కాడ అయితే కలుద్దాము.
మళ్ళీ మా పాప కూడా రెడీ అయింది కూడా పెడతాం చూడండి ఫ్రెండ్స్, ఎట్లుందో చెప్పండి.
లేవు.
మేము రెడీ ఈమె రెడీ అయ్యి వచ్చేలోపు ఇక్కడ ఫ్లాగ్ అయితే అయిపోయింది. ఇగో చూడండి ఫ్లాగ్ మా ఇంటికాడ కమిటీ హాల్ దగ్గర ఇది. అది తీసుకుంటావా మమ్మీ? వద్దుదా మొక్కు జయ మొక్కు. సెల్యూట్ కొట్టు మళ్ళా, మళ్ళా సెల్యూట్ కొట్టు ఇట్లా.
ఎట్లా?
భారత్ మాతాకి గట్టిగా అను, భారత్ మాతాకి. అయిపోయిందా? పోదామా ఇంటికి? లేవు ఇక పైకి వద్దు, ఇట్లా తీసుకోవద్దు. దా దా.
సో ఫ్రెండ్స్, నేనైతే మా స్కూల్ కాడికి అయితే వచ్చేసినాను. ఇదే మా స్కూల్ అనమాట. సో ఏంటంటే ఈరోజు పిల్లల్ని నేను తీసుకురావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పేరెంట్సే తీసుకొస్తారనమాట. ఈరోజు మా మేడం అయితే నాకు ఒకటి అది ఇచ్చింది షర్టుకు పెట్టుకోనికే. సో ఇదే మా ప్లే స్కూల్ అనమాట లోపల. సో అందరూ ఇంకా పిల్లలు రాలేరు అనమాట, నైన్ థర్టీకి వస్తారు పిల్లలు. సో పిల్లలు అయితే వచ్చేసారు. పిల్లలైతే వేరే వేరే గెటప్లతోనైతే వచ్చారు. నిజంగా చూడ్డానికి అయితే సూపర్ అనిపించింది. పిల్లలందరినీ తీసుకొస్తారు అనమాట. ఫ్లాగ్ హోస్టింగ్ దగ్గర తీసుకొస్తారు అనమాట పిల్లలందరినీ. అన్ని గెటప్లు తీసుకొచ్చారు చూడండి పిల్లలు. అక్కడ మొత్తం రోడ్ అయితే క్లోజ్ చేసేసినాం అనమాట, ఊకే బండ్లు వస్తున్నాయని. సో నేనైతే ఇంటికి వెళ్తున్నాను. సో నాకైతే లడ్డు, మిక్చరు, ఇంకొక మిక్చర్ ప్యాకెట్ అయితే ఇచ్చేసారు. ఇక నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా స్కూల్ నుంచి అయితే వచ్చేసిన ఇంటికాడికి. సో వీళ్ళు ఏం చేస్తారో ఒకసారి చూడండి. ఓ మనీషా, ఏం చేస్తావు? మంచిగా వండుకుర్రు. మా పాప లేచింది. Hi baby, how are you? నీకోసం ఏం తెచ్చినా చూసుకో. లేవాలి.
ఏంటది క్లాస్ ఇచ్చిరేమి?
క్యాప్ ఇచ్చిర్రు మరి.
అవ్వ.
ఎట్లుంది క్యాపు? క్యాప్ పెట్టేసుకుంది. క్యాప్ పెట్టుకో మమ్మీ. ఇటు చూడు.
ఇట్లా
అట్లా కాదబ్బా, ఇట్లా.
ఇట్లా ఇట్లా ఇట్లా
క్యాప్ కూడా పెట్టని వస్తలేదు. ఇటు చూడు. ఎట్లా మంచిగా ఉందా?
స్కూల్ ఇచ్చిర్రు అట్లకి.
అవును.
మరి ఇంకేంది మిగతా
సో మిక్చర్ ప్యాకెట్ కూడా ఇచ్చిర్రు. మిక్చరు, లడ్డు.
అదేది
లడ్డు అందులోనే ఉంటుంది. మమ్మీ నువ్వు పోలేవా స్కూల్కి?
నాకు లేదంటే స్కూల్
లేదా? ఏమో అగో లడ్డు
లడ్డు.
మా పాప అయితే తింటుంది. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. నిజంగా మా
ఈమె కూడా డ్రెస్ వేసి అది తీసుకుపోయినా కదా, అంటే ఆ ఫ్లాగ్ ఎగరేసినాక తీసుకున్నా.
అచ్చా.
ఆ అంగన్వాడీ టీచర్స్ కలిసిరు, ఫోటో వీడియో కూడా తీసాం.
సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. నిజంగా మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మీ బాయ్ చెప్పు. వన్స్ అగైన్ అందరికీ happy Independence Day. Bye bye.
Bye.